మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల శ్రీ అయ్యప్ప స్వామి మహాపడి పూజ నిర్వహించారు. సతీష్ నాయర్ గురుస్వామి ఆశీస్సులతో గిరీష్ నాయర్ గురుస్వామి ఆధ్వర్యంలో పూజ నిర్వహించారు. ఈ మహాపడి పూజ ప్రతి సంవత్సరం బాదేపల్లి రంజిత్ బాబు గురుస్వామి అయ్యప్ప స్వామి భక్తుల కొరకు పెద్ద ఎత్తున ఈ పూజను నిర్వహిస్తారు. తీరొక్క పూలతో, పాలు, నెయ్యి అభిషేకాలతో, కనకాభిషేక పూజతో చేస్తుండగా సాక్షాత్తు అయ్యప్ప స్వామి శబరిమల 18 మెట్లు దిగి జడ్చర్లలో కొలువైనట్టుగా ఉంటుంది. అయ్యప్ప స్వామి నామస్మరణతో స్వామియే శరణమయ్యప్ప అంటూ ఆ ప్రాంగణమంతా హోరెత్తిపోతుంది. అయ్యప్ప స్వామి భక్తులు భక్తి పారవశ్యంతో మునిగిపోతారు. వచ్చిన స్వాములకు అనేక రకాల అల్పాహారాలు ఏర్పాటు చేశారు. ఈ పూజా కార్యక్రమానికి వేల సంఖ్యలో అయ్యప్ప స్వామి భక్తులు పాల్గొన్నారు. ఇలా ప్రతి సంవత్సరం రంజిత్ గురుస్వామి మహాపడి పూజ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని అయ్యప్ప స్వాములు కొనియాడారు.
పారిపోయే. నా ప్రాణదాత నీవే, నా నీవే నిండినావయ్యా. నా తనువులో. నా నోటి ప్రతి మాట నీ పేరే పలికెనయ్యా. నా నోటి ప్రతి మాట నీ పేరే పలికెనయ్యా. నా.